హరి ఓం. స్వారాజ్య భగవద్గీత అర్జున విషాద యోగము 26వ శ్లోకమును అంతరార్థము విశేషార్థముతో కూడినటువంటి వేదాంతం లక్ష్మణుల యొక్క అనుభవ సాక్షాత్కార జ్ఞానమును మనకు తెలియజెప్పినటువంటి ఈ యుద్ధ భూమిలో జరిగేటువంటి ఈ రహస్యాలన్నీ కూడా ఆధ్యాత్మికములో మనలోనే నిరూపణ చేసినందువలన వాటన్నిటినీ తెలుసుకోవాల్సినటువంటి అవసరము సర్వమానవులకు ఉన్నది. సంజయ ఉవాచ తత్ర పశ్యస్థితాన్ పార్థః పిత్రోనద పితామహాన్ ఆచార్యాన్ మాతులాన్ భ్రాతృన్ పుత్రాన్ పౌత్రాన్ సఖీంస్తథా. తత్ర అపశ్యత్ స్థితాన్ పార్థః పితృన్ అద పితామహాన్ ఆచార్యాన్ మాతులాన్ భ్రాతృన్ పుత్రాన్ పౌత్రాన్ సఖీన్ తదా శ్వశురాన్ సుహృదచ్చైవ సేనయోరుభయోరపి. శ్వశురాన్ సుహృదః చ ఏవ సేనయోః ఉభయోః అపి. అదః పిమ్మట తత్ర అచ్చట పార్థః అర్జునుడు ఉభయో సేనయోః అపి రెండు సైన్యములందును స్థితాన్ ఉన్నట్టి పితృన్ పినతండ్రులను పెద్ద తండ్రులను పితామహాన్ పితామహులను ఆచార్యాన్ ఆచార్యులను మాతులాన్ మేనమామలను భ్రాతృన్ అన్నదమ్ములను పుత్రాన్ పుత్రులను పౌత్రాన్ మనుమలను సఖీం స్నేహితులను తదా ఆ ప్రకారమే శ్వశురాన్ భార్య యొక్క తండ్రులను సుహృదః ఉపకారమునరించిన వారిని అపశ్యత్ చూసెను. శ్రీకృష్ణుడు రథమును నిలిపిన పిమ్మట అర్జునుడు రెండు సేనలందును శ్రీకృష్ణ పరమాత్మ రథమును ఎప్పుడు రెండు సేనల మధ్యలో నిలిపినాడో అప్పుడు అర్జునుడు ఈ రెండు సేనలలో ఉన్నటువంటి పినతండ్రులను పెద్ద తండ్రులను తాతలను ఆచార్యులను మేనమామలను అన్నదమ్ములను కుమారులను మనుమలను మిత్రులను బిడ్డనిచ్చిన మామగారిని ఉపకారమునరించిన వారిని చూసెను.
సమాన వాయు స్వరూప జీవునకు అందరును సంబంధులే. ఎందువలనంటే ఈ జీవుడు ఈ దేహముతో ఉన్నంత వరకు ఈ దేహములో ఉన్న సర్వేంద్రియములతో కూడి వ్యవహరిస్తున్నాడు కనుకనే. అందుచేత కర్మేంద్రియాలకు సంబంధించిన వాడే, జ్ఞానేంద్రియాలకు సంబంధించిన వాడే, అలాగే అంతరేంద్రియాలకు సంబంధించిన వాడే, పంచప్రాణములకును సంబంధించిన వాడే. వీటిలో ఏ ఒక్కటి లేకున్నా జీవుని యొక్క వ్యవహారము కలుగదు. కనుక జీవుని యొక్క వ్యవహారము జరగాలంటే ఈ దేహమునందు సర్వేంద్రియములతో కూడి ఈ జీవుడు వ్యవహారం చేయుచున్నాడు కనుకనే జీవుని యొక్క వ్యవహారమంతయు ఈ సమస్తముతో కూడి వ్యవహరింపబడుచున్నది. కనుక గుడాకము అనగా నిద్ర, గుడాకము అనగా నిద్ర. మరి నిద్రకు ప్రభువైనటువంటి వాడా గుడాకేశుడు అని చెప్పి అర్జునునికి మరొక పేరున్నది. గుడాకము అనగా నిద్ర. మరి గుడాకేశుడు అంటే గుడాకము అంటే నిద్రకు ప్రభువైనటువంటి వాడా అని ఆ విధంగా మరి కృష్ణ పరమాత్మ దానికి అర్థమును చెప్పుతున్నాడు. కాబట్టి నారాయణుని దివ్యనామాక్షరములపై కరగని మనములో కఠిన శిలలో మురవైరి కథలను ముదితాశ్రురోమాంచ మిళితమై ఉండని మేని మొద్దు చక్రికి మ్రొక్కని జడులుని యౌడలనున్న కనిక కిరీటంబు కట్టెమోపు మదవార్పితముగా మనని మానవు సిరి, మదవార్పితముగా మనని మానవు సిరి వనదుర్గి చంద్రికా వైభవంబు. మదవార్పితముగా మనని మానవు సిరి వనదుర్గి చంద్రికా వైభవంబు. ఆత్మతేజంబు వీక్షించు అతని మానస ఇంద్రియములు ఎల్ల చేష్టలు విడిచి యొదిగి కదలక చెదరక ఊరకుండు. ఏ సింగముల గన్న గజముల భంగిననగా అనగా మనసు ఈ అమనస్క యోగములో ప్రవేశించనంత వరకు కలిగేటువంటి ఈ మనోవికారములన్నీ అజ్ఞానముతో ఉన్న మలిన జీవుడు నిద్రచే ఆవరింపబడినటువంటి వాడై ఈ సర్వేంద్రియ వృత్తులతో కూడి వ్యవహరిస్తూ నేను అనే అభిమానమే ఇక్కడ అజ్ఞానమనే నిద్ర. నిద్ర అనగా యథార్థమును తెలియనితనమే నిద్ర. నిద్రాతత్వం అజానత.
ఎంతవరకు యథార్థమును తెలుసుకోలేదో ఈ సర్వేంద్రియ వృత్తులన్నీ జడ పదార్థములై ఉండగా ఈ జడములే స్వయముగా ప్రకాశిస్తున్నవి అని చెప్పి తలంచేవారు అజ్ఞానులే. అట్టి అజ్ఞానమును విడిచి ఆత్మజ్ఞాన ప్రకాశము కలిగించుకొనుటకై సర్వేంద్రియ వృత్తులకు ఆ చేతనత్వమును కలిగించు కేవల చిదానంద స్వరూపమైనటువంటి ఆ బ్రహ్మతేజమును ఎవరి యొక్క అంతఃకరణమునందు ప్రకాశింపజేసుకొనుచున్నారో వారు మాత్రమే ఈ అజ్ఞానము నుండి మేలుకొల్పబడినటువంటి వారు. మరలా తిరిగి ఈ అవిద్యాలోలత్వములో పడిపోకుండా, మాయకు చిక్కకుండా, మాయాతీతమైనటువంటి అధిష్టాన స్వరూపమైనటువంటి ఆ బ్రహ్మమునందే మనసును నిలిపి బ్రహ్మనిష్ట చేయువారు గొప్పవారని కృష్ణ పరమాత్మకు అర్జునుడే స్వయంగా చెప్పుతున్నాడు. ఎందువలనంటే అజ్ఞానము చేత వీరందరూ నావారని చెప్పి మోహావేశములో ఉన్నటువంటి అర్జునునికి ఆ విధంగా యథార్థ జ్ఞానము లేనందువలననే ఎంతకాలమైన ఈ జీవుడు జన్మకు వచ్చినటువంటి వాడై ఆ విధంగా మోహావేశమునందిన పిమ్మట తనవారు నావారు అనేటువంటి భ్రాంతికి చిక్కిన వారు ఎంతకాలమైనను యథార్థమును తెలుసుకోలేకనే, సాక్షాత్కార జ్ఞానమును కలిగి ఉండలేకనే, మరి దేని చేత మనకు ఈ మోహము కలుగుతున్నది? ఈ మనసు ఎందుకు మరి లేనిదాన్ని సత్యమని ఎందుకు భ్రమింపజేస్తూ ఉన్నది అన్నటువంటి యథార్థ జ్ఞానమే మనకు ఈ గుడాకమైనటువంటి అజ్ఞానము నుండి మేలుకొల్పబడుట, ఇదియే సత్యవచనం అని చెప్పి మనకు గీతాచార్యుడు భగవద్గీతలో బోధించినటువంటి చక్కటి విషయాన్ని వేదాంతం లక్ష్మణారుల బోధలో మనం విచారించినచో సర్వేంద్రియ వృత్తులకు కూడా ప్రేరక శక్తినిచ్చినటువంటి ఋషికేశుడు, ఋషికమనగా ఇంద్రియములు, యథార్థమును ఎరుగనితనమే నిద్ర, ఇంద్రియ ప్రేరకుడు శ్రీకృష్ణుడు. సహజ కుంభక స్థానమగు ఉదాన వాయుస్థానమున రథము నిలువగా అజ్ఞాని అయినటువంటి అర్జునుడు మలిన శుద్ధ సాత్విక వృత్తులను తన బంధువులని గుర్తించినాడు. అంటే నిత్య జీవితములో సకల మానవులకు కూడా మనలో కలిగేటువంటి ఈ ప్రేరణ ఇంద్రియ వృత్తుల వలన కలుగుతున్నదని, మరి ఇంద్రియాలకు మనస్సు రాజని, మరి మనసును ఆ విధంగా ప్రేరేపింపశక్తి ఒక చైతన్యమును మాత్రమే ఉన్నదని, మరి ఆత్మ చైతన్య ప్రకాశము చేత యథార్థ జ్ఞానము లేని వారై ఆ జీవుడు ఆ విధంగా భ్రమిస్తూ ఉన్నాడు. కనుకనే ఆత్మతేజంబు వీక్షించు అతని మానసేంద్రియముల ఎల్ల చేష్టలు విడిచి యొదిగి కదలక చెదరక ఊరకుండు. సింగముల గన్న గజముల భంగిననగా ఆత్మతేజంబు వీక్షించు అతని మానసేంద్రియముల ఎల్ల చేష్టలు విడిచి యొదిగి కదలక చెదరక ఊరకుండు సింగముల గన్న గజముల భంగిననగా. ఎప్పుడు మనసు ఆత్మతేజమును పొందునో అప్పుడు ఆ మనసులో ఉన్నటువంటి వికారాలన్నీ నశించి ఆ మనసు కదలక మెదలక నిశ్చలంగా ఉండును. అది మనకు ఉపమానము చెబుతూ మరి ఏనుగు సింహము ఎప్పుడైతే స్వప్నము లేకొస్తున్నదో మరి ఆ సింహ స్వప్నము చేతనే ఆ విధంగా మరి ఆ గజము అనగా ఏనుగు మరణిస్తుందట. అట్లే మరి సింహమును చూసినటువంటి గజము కదలక మెదలక ఎట్లా నిశ్చేష్టులై నిలిచిపోవునో అటులనే మనసు కూడక ఆ బ్రహ్మతేజము చేత ప్రకాశింపబడినటువంటి మనస్సు ఇతర వృత్తులను విడిచి కదలక మెదలక నిశ్చలముగా నిలిచి ఉండుటయే అమనస్క యోగము అని చెప్పి గీతాచార్యుడు మనకు భగవద్గీతలో చెప్పినటువంటి విషయాన్ని జగద్గురు వేదాంతం లక్ష్మణారుల వారు ఆ విధంగా చెప్పుచున్నాడు. హరి ఓం తత్సత్. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.